సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మె నేటికి ఇరవై నాలుగవ రోజు రంగవల్లి కార్యక్రమం నిర్వహించి సమగ్ర శిక్ష ఉద్యోగులు జీవితాల్లో వెలుగులు నింపాలని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాజు, కార్యదర్శి పాషా, రాజశేఖర్, సంపత్, శంకర్, శంషు, కవిత, మంజుల, ధరణి పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల లోపల మేము సమగ్ర శిక్ష అభియాన్ తరపున జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, క్లస్టర్ స్థాయిలో కేజీబీవీస్ నందు, యూఆర్ఎస్ నందు పంతొమ్మిది వేల మంది ఉద్యోగులను మేము కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉద్యోగం చేస్తున్నాము. చాలీ చాలని జీతంతో వెట్టి చాకిరీ పని చేస్తున్నప్పటికీ కూడా ఎట్లాంటి న్యాయం జరగని పరిస్థితుల్లో మేము పోయిన సంవత్సరం కూడా సమ్మె చేయడం జరిగింది. అప్పుడు కూడా మనకు ఎట్లాంటి హామీలు కానీ ఇవ్వడం లేదు. కనీసం ఈ సంవత్సరం అయినా మాకు ఈ ప్రభుత్వం అయినా మాకు ఏమైనా న్యాయం చేస్తున్న ఉద్దేశంతో మేము ఇక్కడికి సమ్మె చేపడుతున్నాము. గత నెల గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పదవ తేదీ నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఎట్లాంటి సంప్రదింపులు జరగడం లేదు, ఎట్లాంటి హామీలు రావడం లేదు. ఇప్పుడు ఈ రోజు వరకు కూడా మేము ప్రతినిత్యం సమ్మెలో భాగంగా రోజు ఒక రకం వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాము. ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళడానికి మేము నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. అన్ని విధాలా మేము కేజీబీవీస్లో కూడా విద్యా విద్యారంగంలో పిల్లలకు అక్కడ సేవలు అందిస్తూ, అంటే దినం దినంలో కావచ్చు, అంటే రోజు ప్రతినిత్యం కూడా వాళ్ళకు పగటిపూట కావచ్చు, రాత్రిపూట కావచ్చు, వాళ్ళకు ఒకవైపు సేవలు అందిస్తూ ఇక్కడ సమ్మె నిర్వహిస్తున్నాము. ఎక్కడ కూడా ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము జిల్లా స్థాయిలో ప్రత్యేకంగా మేము ప్రతి ఒక్క కేజీబీవీ నందు, ప్రతి ఒక్క యూఆర్ఎస్ నందు మేము పిల్లలకు సేవలు అందిస్తున్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకపోవడం అనేది చాలా విచారంగా అనిపిస్తుంది. న్యూ ఇయర్ సందర్భంగానైనా మాకు ఏదైనా కానుక వస్తుందేమో అని చెప్పేసి ఎదురు చూసినాము. మాకు ఎట్లాంటి న్యూ ఇయర్ లేకుండా, కనీసము డిసెంబర్ థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ లేవు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లాంటివి కూడా ఏం లేకుండా, కనీసము మేము ఎట్లాంటి హామీలు నోచుకోకుండా మేము ఈరోజు ఈ రంగవల్లికల ద్వారా మేము మా అన్ని విభాగాల నుంచి మేము సమగ్ర శిక్ష అభియాన్ తరపున మేము మా యొక్క ఆవేదనను మేము తెలియజేస్తున్నాము. కనీసం దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మా గురించి ఆలోచించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.